వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లా తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడో ఇక్కడ వివరిస్తున్నాడు. మనం ఇంకను పాపులమై ఉండగానే ఆ విధంగా దేవుడు తన ప్రేమను మన ఎడల, అంటే మనల్ని దేవుడు ఏ స్థితిలో ప్రేమించాడు? సిస్టర్స్ మీరు కూడా చెప్పవచ్చు. దేవుడు మనల్ని ఏ స్థితిలో ప్రేమించాడు? పాపపు స్థితిలో ఉన్న మనం మంచోళ్ళైతే ప్రేమించట్లా. నా భార్య మంచిది కాదండి, అందుకనే ఆమంటే నాకు చాలా కోపము అని అంటా ఉంటారు బ్రదర్స్. వివాహమైన వారు, వివాహం కాని వారికి ఇవి చాలా చక్కటి ముందు చూపు కలిగి కలిగి చక్కగా నేర్చుకోవడానికి, కుటుంబాన్ని ఏ విధంగా కట్టుకోవాలో ఈ మాటలు చాలా ఉపయోగపడతాయి. నా భార్య మంచిది కాదండి, అందుకని నేను ప్రేమించట్లేదు అని నువ్వు అన్నావు అనుకోండి, ఈ వచనం ప్రకారం యేసు ప్రభు ఏమనాలి? మీరు మంచోళ్ళు కాదు కాబట్టి నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు అని చెప్పాలి. అవునా కదా? మనం ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ప్రేమించాడు? మంచి వాళ్ళు మంచోళ్ళు ప్రేమించట్లే పెద్ద కష్టమేం కాదు. మంచి అంటే నీకు నచ్చినట్టు అంతే. నీకు నచ్చినట్టుగా ఉంటే మంచి అమ్మాయి, నా భార్య మంచిదని చెప్తా. నీకు నచ్చినట్టుగా ఉండకపోతే, ప్రేమ అంటే నీకు నచ్చినా నచ్చకపోయినా ఆమెను అభిమానించటం. నీకు నిన్ను ఆమె ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆమెను ప్రేమించాలి.